నూనె అంతా తీసేసానండి. ఆల్మోస్ట్ అంతా స్టవ్ తగ్గించి పెట్టుకున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మైక్ ఇక్కడ ఉన్నట్టుంది. చేశాను. మైకు దీని మీద పెట్టుకున్నా. ఇప్పుడు ఆన్ చేయి. ఆన్ చేసావా? హలో అండి, అందరికీ నమస్కారం. గుత్తొంకాయ కర్రీ వేపుడు అనమాట. కారం, ఎల్లిపాయ కారం చాలా సింపుల్గా చేస్తానండి నేను. చాలా బాగుంటుంది, ఈజీగా చేసేస్తాను. చూడండి ఎలా చేస్తానో. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఫస్ట్ అయితే వంకాయలు శుభ్రంగా కడిగేసుకోవాలి. Screen shot. Okay, so ఇప్పుడు ఆయిల్ దగ్గర పెట్టుకోవాలి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చట్టుకిన వేడెక్కుతుంది అనమాట. ఈలోపు మనం దోశలు ఏంటి ఇక్కడ పెట్టారు? చిన్న మిక్సీ పనిచేస్తలేదా? ఎంగిల్లో ఉందా ఏంటి మిక్సీ? ఇప్పుడు దీనికి అడగాలి. నో, కడిగే ఓపిక లేదు కాబట్టి దంచడం బెటర్. అమ్మో. ఇది కడిగే బదులు ఇదే కడగచ్చుగా. ఒక్క నిమిషం. సో ముందుగా ఆయిల్ వేసుకుంటున్నానండి వంకాయలు వేపుకోవడానికి. ఓకే, జరిగినా ఉప్పు కొంచెం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఉప్పు ఒక స్పూన్ తీసుకున్నాను, మీరు దృష్టిలో పెట్టుకోండి. ముందుగా నూనె వేడెక్కుతుంది కదండి, వంకాయల్ని 4 పీసెస్గా చేసుకుంటాం. లోపల ఇట్లా కట్ చేస్తాం తెలుసు కదా. దీంట్లో ఉప్పును రాస్తున్నాను నేను, నల్లగా అవ్వకుండా, అలాగే టేస్ట్ కోసం కూడా. మనకి లోపల కూడా సూపర్గా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉప్పు రాసి చిన్నగా నూనెలో వేపుకుంటూ ఉండాలి. సో ఉప్పు నీళ్ళలో వేయాల్సిన అవసరం ఏం లేదు. అన్నిటినీ కూడా ఈ విధంగానే చేసుకోవాలన్నమాట. పుచ్చులు లోపల ఉన్నాయో లేవో చూసుకొని చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు.
ఏదైనా మనం ఇలా సింపుల్గా చేసుకుంటే కొన్ని కొన్ని ఈజీగా అయిపోతాయి. చాలా బాగుంటుందండి గుత్తి వంకాయ ఎల్లిపాయ కారం, చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కారం. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, మేబీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి. నేను చేసే విధానం ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేస్తారు కదా. బాగా తెచ్చిందండి యోధాను మా అన్నని వెళ్ళి తీసుకొని వచ్చారు వంకాయలు కింద షాప్లో మంచిగా తీసుకొని వచ్చారు. అంటే వీళ్ళకి మా పిల్లలకి కూరగాయలు యోధాకి వీళ్ళందరికీ కూడా నేర్పాము మేము, అన్నీ చెప్తామండి పనులు. అంటే వాళ్ళకి తెలుసుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా వంకాయలు ఎలా తీసుకోవాలి, వంకాయలు ఎలా తీసుకోవాలి ఫ్రెష్గా
ఎట్లా చూసుకోవాలంటే
ఎలా సెలెక్ట్ చేసుకోవాలి,
నల్లగా ఉండాలి, పైన గ్రీన్ కలర్గా ఉండాలి.
ఏ పైన ఏంటి వాటిని ఏమంటారు?
కాడ.
కాడలు, కాడలు గ్రీన్గా ఉండాలి, ముచ్చికలు అంటాము. సో కొన్ని కొన్ని మనం పిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. స్కూల్లో వచ్చే జ్ఞానం కొంత అయితే ఇంట్లో తల్లిదండ్రులు నేర్పే దాన్ని బట్టి కూడా పిల్లలకి చాలా తెలుస్తాయండి. ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి పిల్లలకి. నేనైతే అది బాగా నమ్ముతా. సో ఇలా అన్నిటిని చేసుకొని పక్కన తీసుకోవాలన్నమాట. ఓకేనండి, ఒకసారి ఫోటో తీసుకుందు కానీ అన్న అయ్యాక ఫుల్గా కట్ చేసి వేసానండి. ఒకసారి దగ్గరికి వచ్చి చూపించాను. మీరు వంట చేస్తారు, మరి మీ ఆవిడ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఒకసారి అమ్మని లుక్ ఇచ్చేయమ్మా.
బట్టలు వాషింగ్ మిషన్
సగం బట్టలు వాషింగ్ మిషన్లో వేసిందంట, సగం పిండుతుందంట. అన్న మొత్తం అది చూపించకు, బాగానే ఉందా? ఇదిగో ఇట్లా మంచిగా వీటిని ఇలా తిప్పుకున్నాను. సన్నటి మంట మీదే చేస్తున్నాను అనమాట అండి. కొత్తిమీర వేసుకుంటాను. ఈలోపు కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఓన్లీ ఆనియన్స్ కొత్తిమీర కర్రీ ఇటు పక్క చేస్తున్నానండి. ఓన్లీ ఆనియన్స్ విత్ కొత్తిమీర. మా ఆవిడకి అసలు ఎన్నిసార్లు చెప్పినా ఒక్కటే అండి, ఆనియన్స్ ఇష్టం వచ్చినట్టు కట్ చేసి పడేస్తుంది.
నీళ్ళ కూర కోసం అని కట్ చేసా.
నీళ్ళెగ్గు కూరకైనా కానీ ఇన్ని అవసరం ఉండదు. ఎన్నిసార్లు చెప్పినా
ఎగ్గు పులుసులు అయితే
కూరలో ఉప్పు ఒకటి, ఆనియన్స్ కట్ చేయడం అసలు అదుపు ఉండదండి. ఇది ఒక్కటే చాలా
డాబా మీదకి వెళ్ళి వచ్చి సౌండ్ రాదు అది
ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోవద్దు. అదొక్కటి మాత్రం మా ఆవిడ దగ్గర ఉన్న మైనస్. మిగతా అంతా ఓకే కానీ అదొక్కటి మాత్రం మైనస్ అండి. చాలాసార్లు చెప్తా ఉంటాను నేను. సునీత, నీకు ఇష్టమైన చటికినేది?
అయ్యి అక్కడ పెట్టుకున్న బట్టలు అయితే మడత పెట్టినట్టు నైటీ.
యోధా డ్రామాకు నన్ను మళ్ళీ కారం ఇది ఆంటీ ఇచ్చిన కారం, కొత్త కారం.
దీంట్లో పోసా చిన్న స్పూన్ వేస్తాను నేను కోడి టమాటా
కారం ఉంది కదా,
కారం ఉందా కోడి టమాటా?
ఉంది పర్వాలేదు.
కోడి స్పూన్ అయితే బుడ్డ స్పూన్ దాంట్లో
ఇదిగోండి ఇట్రండి కారం అండి. 1 2 3 4 స్పూన్లు వేసుకున్నాను. ఇంకెక్కువే పడుతుంది బట్ కానీ 4 స్పూన్లు వేసుకున్నాను. దాని తర్వాత అందులో ఆల్రెడీ ఒక స్పూన్ వరకు ఉప్పు దాంట్లో వేసుకున్నాను కాబట్టి ఇక్కడ దీంట్లో కొంచెం 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. అలాగే వెల్లుల్లిపాయలు. ఒక ఆవిడ ఎవరో నా ఎమ్మడి పడుతుందండి, మాట్లాడితే వెల్లుల్లిపాయలు లేకుండా తినలేరా మీరు, అది లేదా ఇది లేదా అంటుంది. ఇది ఎక్కడ గోలో నాకు అర్థం కాదు.
ఎల్లిపాయ తింటే హార్ట్ ప్రాబ్లం ఉండదంట కదా, ఎల్లిపాయ మంచిదంట కదా ఆరోగ్యానికి.
ఎవరు తినకపోతే వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి, అందరు తినాలని రూల్ లేదు, అందరు తినకూడదని రూల్ కూడా లేదు. ఓకే వేసానండి. 4 వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం.
స్విచ్ చేయాలి.
స్విచ్ చేయాలని ఇది వేసిందండి మా యోధ మానను. సరే ఎల్లిపాయ కారం అయిపోయింది. ఓకే ఇది పక్కన పెట్టేసుకుందాం. పక్క ఆయిల్ వేసుకున్నానండి కొత్తిమీర కర్రీ చేయడానికి. నూనె వేడెక్కుతుంది. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇవి పొడుగ్గా కట్ చేసి వంకాయ కర్రీలో వేసేస్తాను.
మమ్మీ పెరుగు చెప్తా, ఏం లేదు ఏం లేదు, సారీ. ఈ పొడుగ్గా కట్ చేసుకుంటున్నానండి. షాపింగ్ బోర్డులు ఉన్న ఒకసారి వాడము. ఎంత నూనె నేను వేస్ట్ అయినా ఫీల్ అవ్వను కానండి, ఒక్కసారి వాడిన నూనె అస్సలు నేను వాడనండి. వాడనంటే వాడను, వాడను, నేను ఎవరికి ఇవ్వను కూడా. నా మనసు ఒప్పుకోదు అస్సలు. ఓకే, ఒక పక్క ఇది చేస్తున్నాను, ఒక పక్క అది చేస్తున్నాను. చిన్నగా చిన్నగా తిప్పుకుంటున్నాను. సో సన్నటి మంట మీద చేసుకుంటున్నానండి ఇదంతా కూడా. సో జరగమన్నాను. ఇందాక కొత్తిమీర కట్ చేసి అక్కడ పెట్టుకున్నా,
ఏమండి?
కట్ చేసి పెట్టుకున్నా అక్కడ. ఇంట్లోనే ఉందా? అది ఇంట్లోనే ఉందా? నన్ను
ఎటు వస్తున్నారు మీరు?
నాకు నాకే చేయకపోయింది. సో ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేసుకుందాం. పోపు దినుసులు సెట్ వస్తావా? స్పూన్ ఎక్కడ పెట్టా? కలుపుకుంటున్నా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్,
కొంచెం.
అలాగే ఇందులో ఉప్పు, అలాగే కారము, కొంచెం ఎక్కువ పడుతుంది కారము, పెరిగేస్తాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి, మీరు 2-3 కట్టలైనా వేసుకోవచ్చు. దగ్గరికి వచ్చేసాను, స్టవ్ తగ్గించేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుంటున్నానండి. పుల్లగా ఉన్న పెరుగైనా పర్వాలేదు, వేసుకోవచ్చు.
సగం పెరుగు అయిపోయింది.
అక్కడ ఉందిగా తినేసి. స్క్రీన్ షాట్ తీసావా? ఇప్పుడు దీపా పైనుంచి ఇలాగా. ఓకే,
అయిపోయిందా? అయిపోలే.
స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మీరు చూడండి, ఉత్తి పెరుగు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇలా కొత్తిమీర పెరుగు కూర చేసుకోవచ్చు. పైనుంచి రామ్మ కొంచెం ఇలా సింపుల్ కదా. గుత్తొంకాయ చేసుకున్నప్పుడు అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే గుత్తొంకాయ ఈ ఫ్రై తినుకుంటే అది తినేయచ్చు అంతే. గుత్తొంకాయ మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేస్తున్నాను, మంచి ఫ్రై అవ్వాలి ఇది.
వంకాయలు ఎంతలో చాలా సింపుల్గా తొందరగా ఫ్రై అవుతాయండి, డౌటే లేదు. కొద్దిసేపు ఈ ఆనియన్స్ కూడా డీప్ ఫ్రై అయ్యేలాగా చూద్దాం. ఓకే, జరుగుతుంది. సో దీంట్లోంచి ఇప్పుడు ఆనియన్స్ అన్ని మంచి ఫ్రై అయ్యాయి కదా, కొంచెం ఆయిల్ తీసేస్తున్నానండి. నూనె అంతా తీసేసానండి. ఆల్మోస్ట్ అంతా స్టవ్ తగ్గించి పెట్టుకున్నాను. అంతా అది పడేయాలి తెలుసు కదా, సొంత అప్పుడప్పుడు వాడాలని ప్రయత్నిస్తుంది, నేను ఊరుకోను అస్సలు. ఎల్లిపాయ కారం వేసేస్తున్నానండి. ఎల్లిపాయ కారం వేయగానే ఎంత గుమగుమలాడుతుందో సువాసన. అలాగే కొంచెం పసుపు, ఇందాక మనం పసుపు వేయలేదు కదండి. పసుపు వేసుకొని చీమలు కుడుతున్నాయి ఏంటో కింద. మన ఎల్లిపాయ మసాలా ఇంట్లో చేర్చాలి అలా అని ఏం అవసరం లేదండి. ఒక ముక్క కారం అంతా అంటుకొని ఉంటుంది. మనం తినేటప్పుడు అసలు ఎంత టేస్ట్ ఉంటుందో. ఇలా తినేయచ్చు, అలాగే ఆ గ్రేవీ పెట్టుకొని కూడా పక్కన తినేయచ్చు అన్నమాట. గుత్తి వంకాయ ఇష్టపడే ప్రతి ఒక్కరికి బాగా నచ్చుతుంది. సరే, ఏమీ ఎక్కువ తక్కువ లేకుండా గుత్తి వంకాయ కారం, అలాగే పెరుగు కొత్తిమీర గ్రేవీ నేను దాన్ని సపరేట్గా చేసుకున్నాను. జస్ట్ 1 seconds, 2 seconds, 3 seconds అలా మగ్గితే సరిపోతుంది అన్నమాట. గుమగుమలాడే గ్రేవీ ఒక పక్క సపరేట్గా చూడండి. మనం ఎంత కావాలంత గ్రేవీ కలుపుకోవచ్చు. కొందరు గ్రేవీ ఇష్టం ఉండదు, వంకాయలు చక్కగా తినేసేయచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకున్నాం కదా. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే దీన్ని అయిపోయింది కూర. చూడండి ఎంత బాగా అయిందో, సూపర్గా కుదిరిందండి. ఎంత బాగా కుదిరిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. రెండు మనకి డిఫరెంట్ డిఫరెంట్గా చేయడం జరిగింది. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కుదిరితే నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.